జహీరాబాద్ పట్టణంలోని ఆచార్య డిగ్రీ కళాశాలలో బుధవారం నిర్వహించిన జాబ్ మేళా కార్యక్రమానికి మంచి స్పందన లభించింది. ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని ఎంఎస్ఎన్ రుద్రారం వారు నిర్వహించారు. ఈ క్యాంపస్ డ్రైవ్కు హెచ్ఆర్ జైపాల్ రెడ్డి అధ్యక్షతన వహించారు. జహీరాబాద్, సంగారెడ్డి, నారాయణఖేడ్ ప్రాంతాల విద్యార్థులు ఇందులో పాల్గొనగా నాలుగు రౌండ్లుగా వారి సామర్థ్యాన్ని గుర్తించి పద్నాలుగు మంది విద్యార్థులను ఎంపిక చేశారు. వీరికి డిగ్రీ ఫలితాలు వెలువడిన తర్వాత విధుల్లోకి తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ చింతల హరికుమార్, హెచ్ఆర్ మేనేజర్ వారి బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ జి శ్రీనివాస్ రెడ్డి, అధ్యాపకులు నందుగౌడ్, నరసింహులు, దీపిక పాల్గొన్నారు.
కంపెనీ ఎంఎస్ఎన్ అనేది ఫార్మా కంపెనీలలో టాప్ ఫైవ్లో ఒకటి. ఓకే, సో చాలా మంచిది ఇది, మంచి గ్రూప్ ఇది. చాలా వేల మంది ఎంప్లాయీస్ దీని మీద ఆధారపడ్డారు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంఎస్ఎన్ అనేది. సో మీరందరూ మీ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించి మీ స్కిల్ ఏదైతే ఉందో దాన్ని అట్లా కెరియర్ పాత్గా ఇది ఒక ప్లాట్ఫామ్ కింద తీసుకొని మీరు కెరియర్లోకి ఎంటర్ అయితే ఎంఎస్ఎన్ లాంటి కంపెనీలో చేస్తే మీ కెరియర్ వేరే ఉంటుంది. అర్థమైందా? ఎంఎస్ఎన్ లాంటి కంపెనీలో మీరు వర్క్ చేస్తే మీ స్కిల్ కానీ మీ హార్డ్ వర్క్ కానీ మీ నేచర్ని బట్టి కంపెనీయే మీ లైఫ్ని ఎక్కడికో తీసుకెళ్తారు. అర్థమవుతుందా? కాబట్టి ఎంఎస్ఎన్ లాంటి కంపెనీలో చేయడం అనేది ఒక గుడ్ పాత్, అది మీ కెరియర్కి గుడ్ పాత్. అదేనా? స్టార్టింగ్లో హార్డ్ అయినా సరే మీ కెరియర్కి వెరీ గుడ్ పాత్ అది. ఎందుకంటే మీరు అందరు ఫ్రెషర్స్, ఎట్లా ఏంటి అనేది తెలియదు. కానీ ఈ కంపెనీ ఇలాంటి కంపెనీలో చేస్తే మీకు ఆ బ్రాండ్ లెవెల్ వేరు. ఎంఎస్ఎన్ అనేది ఒక బ్రాండ్. ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక బ్రాండ్ టీవీ తీసుకుంటారు, ఒక బ్రాండ్. ఇప్పుడు వెహికల్ కావాలనుకోండి, హీరో హోండా ఎట్లో, అదన్నా హోండా యాక్టివ్ ఎట్లనో, ఇప్పుడు టీవీలో కానీ ఫ్రిడ్జెస్ కానీ అలా ఎలా అనుకుంటున్నారో ఎంఎస్ఎన్ అనేది ఒక కంపెనీ బ్రాండ్. ఓకే, సో మీరందరూ మీ ఇంటర్వ్యూ బేస్డ్ ఆన్ పర్ఫార్మెన్స్ బట్టి మేము చూజ్ చేయడం జరిగింది. ఆ సార్ చూజ్ చేస్తారు. ఓకేనా? ఆల్ the best అందరికి.